బుల్లితెరపై మంచి ఇంట్రెస్టింగ్గా కొనసాగుతున్న సీరియల్ మామగారు. ఈ సీరియల్ స్టార్ట్ అయ్యి అతి కొద్ది రోజులే అయింది. అయినప్పటికీ ఎంతో మందిని ఆకట్టుకుంటూ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. అయితే ఆడవారు కేవలం ఇంటికి మాత్రమే పరిమితం అనుకునే మామగారు ఆలోచనలు మార్చే కథాంశమే ఈ సీరియల్. అయితే ఈ సీరియల్లో మామగారి క్యారెక్టర్లో నటిస్తున్నారు జంగయ్య. ఇప్పుడు జంగయ్య గారి గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జంగయ్య గారి అసలు పేరు మైకో మంజునాథ్. ఈయన కన్నడ యాక్టర్. అతి చిన్న వయసులోనే సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఎన్నో కన్నడ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత సీరియల్స్లో అవకాశం రావడంతో ఇంచుమించు ఇరవైకి పైగా కన్నడ సీరియల్స్లో నటించారు. ఇక ఎన్నెన్నో జన్మల బంధం ఫేమ్ యష్, అలాగే గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఫేమ్ అమూల్య గౌడతో కూడా కలిసి ఈయన నటించారు. ఆ సీరియల్లో యష్కి తండ్రిగా నటించి బెస్ట్ ఫాదర్ అవార్డును కూడా గెలుచుకున్నారు. అయితే మంజునాథ్ గారి ఫ్యామిలీ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి భార్య, కొడుకు ఉన్నారు. ప్రస్తుతం మంజునాథ్ గారు కన్నడ, తమిళ్ అలాగే తెలుగు సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక మంజునాథ్ గారు సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే సీరియల్స్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అందరితోనూ పంచుకుంటూ ఉంటారు. మరి మామగారు సీరియల్లో మన అందరినీ ఆకట్టుకుంటున్న జంగయ్య పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.